హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. కలకత్తాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం చేసి, అతి క్రూరంగా దాడి చేసి హత్య చేసిన దుండగులను బహిరంగంగా ఉరితీయాలని డిమాండ్ చేస్తూ గూడూరు, కోడుమూరు, సి బెళగల్, కర్నూలు మండలాలలో వైద్యులు, వైద్య విద్యార్థులు మరియు సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి ధర్నాలు, రాస్తారోకోలు మరియు నిరసనలు తెలియజేశారు. గూడూరు పట్టణంలోని శ్రీ తిమ్మగూడు స్వామి ఆలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమంను భక్తులు ఘనంగా నిర్వహించారు. మండలంలో ప్రఖ్యాతిగాంచిన శ్రీ తిమ్మగూడు స్వామి దేవాలయంలో శ్రావణమాస శనివారం రోజున ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాన్ని భక్తులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాన్ని వీక్షించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారికి ఉదయం నుండే ప్రత్యేక పూజలు, యాగాలు నిర్వహించి మధ్యాహ్నం ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంత్రం పట్టణంలోని మహిళలు స్వామివారిని దర్శించి వడిబియ్యం కార్యక్రమాన్ని నిర్వహించారు.